నమస్కారం ఫ్రెండ్స్. hyderabad గ్రోత్ ఫ్లాట్గా ఉన్న కారణం రాబోయే రోజుల్లో హైదరాబాద్కి ఒక ఛాలెంజ్గా amaravati డెవలప్ కావడం, hyderabad centric growth brim అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ వరకు చేరడం. అంటే ఇప్పుడు ఏదైనా హైదరాబాద్లో డెవలప్ అయితే అది ఒక నురగ కింద లెక్క, అంటే ఫ్రాత్ కింద లెక్క. మనము చాలా క్రిటికల్ ఇష్యూస్ని చాలా ఈజీగా తీసుకొని ఆటో పైలట్ మోడ్లో ఒక సిటీ పోతుంది అని భావించి అసలు growth natural, growth sustainable, growth is a continuous process అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇదంతా పచ్చి అబద్ధం. గ్రోత్ ఎంత ఫాస్ట్గా ఉన్నా, ఎంత అంటే బయాస్డ్గా ఉన్నా, ఎంత లాస్ ఆఫ్ నేచర్కి విపరీతంగా ఉన్నా అది ఏదో రోజు లాజికల్ ఎండ్కు కంక్లూజన్కి రావాల్సిందే. దాన్నే మనము slow down in growth or flat growth అని మనం పిలుస్తాం. అయితే ఈ హైదరాబాదులో చాలామంది గ్రోత్ ఫ్లాట్ అని అంటున్నారు. నేను తీవ్రంగా విభేదిస్తున్నాను. ఇక్కడ గత 7-8 ఏళ్ళుగా అంటే లాజిక్లెస్ ఫ్రాతీ గ్రోత్, ఫ్రాత్ అంటే నురగ అనే అర్థం. ఆ నురగ ఎప్పుడైనా చెదిరిపోవచ్చు, దానికి బలంగా నిలబెట్టడానికి ఏ ఆధారాలు లేవు. కాబట్టి దీన్ని ఫ్రాత్ గ్రోత్గా మనం పిలుచుకుంటాం. మనం గమనించినట్టయితే hyderabad ఒక బ్రిమ్ లెవెల్కి అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్కి వెళితే పైన ఏ డెవలప్మెంట్ కూడా అవసరం లేని ఎక్స్ట్రా డెవలప్మెంట్ అని అర్థం.
ఈ గ్రోత్ బ్రిమ్ అయి పైన ఓవర్ఫ్లో అవుతున్న ఈ ఓవర్ఫ్లో కూడా మనకు ఫ్యూచర్ గ్రోత్ అని ఒక ట్యాగ్లైన్ పెట్టి ఫ్యూచర్లో పెరగబోతున్న పాపులేషన్కి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని పేరు పెట్టి కొన్ని లక్షల కోట్లు ఫ్యూచర్ డెవలప్మెంట్ పేరు చెప్పి వృధాగా వేల కోట్లు, లక్షల కోట్లు హైదరాబాద్పై ఖర్చు పెడుతున్నారు. మనం hyderabad గ్రోత్, ర్యాపిడ్ గ్రోత్ గత 7-8 ఏళ్ళుగా చూసాం. ఈ గ్రోత్లో కూడా చాలా పెడార్థాలు ఉన్నాయి. అసలు దేన్ని గ్రోత్ అంటారు, దేన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ దేనికోసం జరుగుతుంది, దాని ఫలాలు hyderabad పూర్తిగా తీసుకుంటుందా లేదా అని కూడా లెక్క చేయకుండా రోడ్లు, మెట్రోలు, ఫ్లైఓవర్లు, రేడియల్ రోడ్లు, అంటే ఆ గ్రోత్ యొక్క బేసిక్ షూట్స్ కూడా, అంటే గడ్డి పొరకలు కూడా మొలవకముందే ఇక్కడ పెద్ద వనం కాబోతుంది, పెద్ద గార్డెన్ రాబోతుంది అని దానికోసం ప్రిపరేషన్ చేసినట్టు. గడ్డి పొరక అంటే మొలవంగానే ఇక్కడ పెద్ద మహారణ్యం అవుతుందని ఊహించడం ఇప్పుడు హైదరాబాద్లో మనం చూస్తున్న తంతు. ఈ ఫ్యూచర్ ప్రిడిక్షన్లో grass root human index development లేదా హ్యూమన్ ఇండెక్స్ మనం అంచనా వేస్తే మీరు చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫ్యూచర్ గ్రోత్కి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి, సస్టైనబిలిటీకి, హౌసింగ్ డెవలప్మెంట్కి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి చాలా లింకులు ఉన్నాయి. అసలు ఈ లింక్ గురించి డిస్కస్ చేయకుండా hyderabad గ్రోత్ ఒక ఆటో పైలట్ మోడ్. అసలు ఈ ఆటో పైలట్ మోడ్ వెనుక పెద్ద తతంగం ఉంటుంది, పెద్ద ఇండస్ట్రియల్ ప్లాన్ ఉంటుంది, పెద్ద IT corridors నిర్మించి దాంట్లో హ్యూజ్ ఎంప్లాయ్మెంట్ తెచ్చే ప్లాన్ ఉంటుంది.
ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కాకుండా అగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కూడా ఒక ప్రణాళిక ఉంటుంది. అప్పుడే ఒక సిటీ ఆటో పైలట్ మోడ్లో పోతుంది. సిటీ ప్లానింగ్ ఉంటుంది, ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఎప్పుడు ఉంటుందో అప్పుడు ఆటో పైలట్ మోడ్లో పోతే ఆ సిటీ తప్పకుండా తన డెస్టినేషన్కి చేరుకుంటుంది. కానీ అలా జరగట్లేదు. హైదరాబాదులో వన్ సైడెడ్ డెవలప్మెంట్ గత 9 ఏళ్లుగా జరిగి ఇప్పుడు కూడా ఒక బయాస్డ్ డెవలప్మెంట్ శ్రీశైలం హైవేపై జరుగుతుంది. వెస్ట్ hyderabad గతి శ్రీశైలానికి పట్టదు, ఎందుకంటే శ్రీశైలం వెస్ట్ హైదరాబాద్లా డెవలప్ కాదు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తే బిల్డర్స్ గవర్నమెంట్తో సయోధ్య కుదుర్చుకోకుండా గవర్నమెంట్నే దింపే ప్లాన్ వేస్తున్నారని బహిర్గతం కావడం అసలు hyderabad గ్రోత్కే ఒక పెద్ద దెబ్బ అని చెప్పాలి. బిల్డర్స్ తమ కసి విచ్చలవిడిగా రూలింగ్ పార్టీ మీద తీర్చుకోవడం ఒక సూయిసైడల్ స్ట్రాటజీ. చాలా నెమ్మదిగా మెత్తగా వెళ్ళి డిప్లొమాటిక్గా థింగ్స్ చక్కదిద్దుకోవాలి. కానీ అసలు గవర్నమెంట్నే కూల్ చేసే ప్లాన్ బిల్డర్స్ వేశారంటే అది హైదరాబాద్కి ఇక శూన్యం దిక్కు hyderabad పోతుంది అని అర్థం. ఫ్లాట్ గ్రోత్ అనేది డిప్లొమాటిక్ టాక్. మీ ప్రైసెస్ 300% ఎందుకు పెంచారు? అప్పుడేమన్నారు? బాగా డిమాండ్ ఉంది కాబట్టి. మరి hyderabad రియల్ ఎస్టేట్ కుప్పకూలినాక కూడా మీరు 300% మార్జిన్ పెట్టుకోవడానికి ఎలా లాజికల్గా సమర్థించుకుంటారు అంటే జవాబు ఉండదు. 300కు చేరింది కనుక మేము తగ్గించలేము కనుక మేము అలాగే ఉంచుతాం. మీ అలాగే ఉంచితే hyderabad ట్రాజెక్టరీ డౌన్వర్డ్ ట్రాజెక్టరీలో ఉంటే, మీ ప్రైసెస్ అప్వర్డ్ ట్రాజెక్టరీలో ఉంటే అది కరెక్ట్ ఎకనామిక్ రీజన్ కాదు. మీరు ఆ ప్రైస్ని సస్టైన్ చేయగలరా, లేదా హైదరాబాద్ని ఫ్రాత్ లెవెల్కి తీసుకుపోయి ఆ ఫ్రాత్ మెయింటైన్ చేయలేక అదే ట్రెండ్ అని చెప్తున్నారా? అది మీకే తెలవాలి, బిల్డర్స్కే తెలవాలి. బిల్డర్స్ స్ట్రాటజీ మాత్రం సూయిసైడల్. ఇక హైదరాబాద్లో మీరు ఫ్రీగా విచ్చలవిడిగా డెవలప్ చేయడానికి ఛాన్సెస్ మీ చేతులారా మీరే పోగొట్టుకున్నారు. కాబట్టి కంప్లైంట్స్ కూడా రావద్దు, ఎందుకంటే మీరు చేసిన పాపం కాబట్టి దాని పర్యవసానాలు మీరు అంటే చూడక తప్పదు, అనుభవించక తప్పదు.
మీ పరిస్థితి ఇంత ఘోరంగా హైదరాబాద్లో ఉంటే, పక్కకు డెవలప్మెంట్ అవుతున్న అమరావతి పక్కలో బల్లెంలా మారి ప్రతి 3 నెలలకోసారి హైదరాబాదులో లాంగ్ టర్మ్ పెట్టుబడులు రిస్కీ అని అమరావతి డెవలప్మెంట్ హైదరాబాద్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. International airport development in Andhra is a warning bell for Shamshabad airport. అంటే shamshabad airport రేపు రెలవెంట్ కాదు. అసలు major chunk of Shamshabad air population అంటే airport లో దిగే పాపులేషన్ సుమారు 60 to 70% Andhra population ఉంటుంది. అయితే ఒక కొసమెరుపు ఏమంటే andhra వాళ్ళు చాలామంది హైదరాబాద్లో ఉన్నారు. ఒక 10 to 15% andhra వాళ్ళు తమ నేటివ్ ప్లేస్కి airport లో దిగి వెళ్తారు. అట్ ప్రజెంట్ ఈ hyderabad international airport కి పెద్ద రిస్క్ లేదు కాబట్టి, కానీ ఎప్పుడు amaravati international airport కోసం land acquisition plus international airport status amaravati airport కి వస్తుంది, ఇంటర్నేషనల్ airport కి వస్తుంది అంటే it is a danger bell for future investments in Shamshabad and south east Hyderabad. West Hyderabad కన్నా సౌత్ ఈస్ట్ hyderabad అంటే ఇప్పుడు future city, Shamshabad area, Bengaluru highway తీవ్రంగా రిస్క్లో ఉంటుంది అని ఈ amaravati airport project మనకు చెప్పకనే చెప్తుంది. నేను అందుకోసం shamshabad టోటలీ అవాయిడ్ చేయండి అని మీకు కొన్ని ఏండ్లుగా చెప్తున్నాను నేను. ఎందుకంటే పక్క స్టేట్లో తప్పకుండా ఒక కొత్త క్యాపిటల్ అంటే క్యాపిటల్కి తగ్గట్టు ఇంటర్నేషనల్ airport కూడా రావాల్సిందే వస్తుంది. కాబట్టి ఈ long term investment in Shamshabad and south east Hyderabad like future city ఇప్పుడు ఫస్ట్ 5 to 10 plus years ఉంటే ఇప్పుడు 20 ప్లస్ ఇయర్స్గా మారవచ్చు. airport ప్రాజెక్ట్ అమరావతిలో ఎంత ఊపందుకుంటుందో అంతే shamshabad చుట్టుముట్టు ప్రాంతాలు డెవలప్మెంట్కి నోచుకోవు. ఎందుకంటే there is direct conflict between international airport of Amaravati and present international airport in Shamshabad. ఈ airport based growth అనేది చాలా డేంజరస్ థింగ్. ఎందుకంటే ఎయిర్పోర్ట్ల ట్రాఫిక్ అంటే మీ ఫ్యూచరిస్టిక్ థింకింగ్ ఇది ఎక్కడ ఉంటుంది అంటే ఎయిర్పోర్ట్లో, అంటే airport ఒక ఇంటర్నేషనల్ థింగ్, ఇక్కడ బాగా డెవలప్ అవుతుంది. సో ఫ్యూచర్ సిటీ మొత్తం ఈ airport చుట్టూ డెవలప్ అవుతుంది అని ఒక కాన్సెప్ట్, తుప్పుపట్టిన కాన్సెప్ట్ని మళ్ళీ మళ్ళీ దాన్ని అమల్లోకి తెచ్చి మళ్ళీ మళ్ళీ ఆ కాన్సెప్ట్ని తెరకెక్కించి దానివల్ల లబ్ధి పొందుతాము అని చూసే ప్రతి ఒక్కళ్ళకి ఇది హెచ్చరిక. అమరావతిలో Amaravati to Hyderabad express highway అయినా హైదరాబాద్కి నష్టమే. ఇంటర్నేషనల్ airport అమరావతిలో కట్టినా హైదరాబాద్కి నష్టమే. ఎలాంటి భారీ ప్రాజెక్టులు సాఫ్ట్వేర్ కంపెనీలు అమరావతికి వస్తే అది hyderabad నోట నుంచి ఖర్చుకుపోయిన రొట్టె ముక్క అని అందరూ గమనించాలి. కాబట్టి అమరావతిని సీరియస్గా తీసుకోలేము, ఆషామాషిగా తీసుకోలేము. అక్కడ జరుగుతున్న పరిణామాలు తొందరగా గమనించి చర్యలు తీసుకోలేము, లేటు చేసి నాలుక ఖర్చుకోను లేము. అంటే amaravati ఎప్పుడు హైదరాబాద్కి ఒక పర్మనెంట్ థ్రెట్ లెవెల్, అది రెడ్ జోన్లో ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే అమరావతిలో ఏదైనా positive development is considered a negative thing for hyderabad. ఇది ఖచ్చితంగా థంబ్ రూల్ పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ వరంగల్ డెవలప్మెంట్, నిజామాబాద్ డెవలప్మెంట్ ఇవంతా ఉత్త మాటలు తప్ప ప్రాక్టికల్లీ హైదరాబాద్ని ఛాలెంజ్ చేసే అంత సత్తా ధైర్యము వరంగల్కి లేదు, నిజామాబాద్కి లేదు, మెదక్కి లేదు. కాబట్టి ఈ ఒట్టి మాటలు పక్కకు పెట్టినా Amaravati is always a threat to hyderabad investment, అంటే మార్కెట్ లేదా ఎన్వైర్న్మెంట్. ఈ ఎన్వైర్న్మెంట్ ఎప్పుడూ amaravati కాన్స్టెంట్గా థ్రెట్ చేసి డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. కాబట్టి షార్ట్ టర్మ్ గెయిన్స్ హైదరాబాద్లో ఇప్పుడు పాసిబుల్ కాదు కాబట్టి long term capital investment into hyderabad development and future growth కూడా అంతే రిస్కీగా, అంటే షార్ట్ టర్మ్ డెవలప్మెంట్కి ఎంత రిస్క్ ఉందో లాంగ్ టర్మ్కి దానికన్నా ఎక్కువ ఉంది అని తెలియజేస్తూ, మీరు ఈ విషయం చాలా గమనిస్తారు అని తెలియజేస్తూ, ఎవరైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ఈ shamshabad ఈ ఫ్యూచర్ సిటీ గురిలో పెట్టాలి అని ఆలోచిస్తుంటే కూడా చాలా డేంజరస్ సిచ్యువేషన్ ఉంది. జాగ్రత్తగా మీ అమౌంట్ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారు, చేస్తే దాని పరిణామాలు కూడా బాగా గుర్తిస్తారు అని తెలియజేస్తూ నమస్కారం.